జరుగుతున్న సూటైనటువంటి లక్షణం ఇది. సిగ్గుపడక దేవుని పేరును బట్టి, ఆయన నామాన్ని బట్టి.
పేరును బట్టి
ఎన్నో చోట్ల ఎన్నో రకాలైనటువంటి హింసలు జరుగుతున్నాయి. దేని కొరకు? దేవుని నామాన్ని మహిమపరచుకోవడం. ఎంతగా తొక్కివేయబడుతుందో అంతగా దాన్ని పెంచుతున్నట్టే తెలియదు. నేను ఒక ఎగ్జాంపుల్, నేను నిన్ను ప్రేమించిన ఒకరిని, వాళ్ళు ఇంకొకరిని ప్రేమించినారు, ట్రయాంగిల్ లవ్ అయిపోయింది. అర్థమవుతుందా నా పాయింట్? నేను ఒకరిని ప్రేమించిన, వీళ్ళు ఇంకొకరిని ప్రేమించినారు, నేను ఆయన ప్రేమించిన, ఆయన ఇంకొకరిని. ఇప్పుడు నేను చంపేస్తా, నరికేస్తా, ముఖాన యాసిడ్ పోస్తా, నేను నిద్రపోనీయను అంటే అబ్బబ్బబ్బా అని వచ్చేస్తారా? లేకపోతే అటు పోయినావు కదా చూడు ఒక్కసారి, అతనికంటే నేను ఎక్కువ ప్రేమ చూపిస్తాను, అతనికంటే ఎక్కువ విలువ ఇస్తా, అతనికంటే ఎక్కువ మంచితనాన్ని నేను నీకు చూపిస్తా అంటే నా వైపు తిరుగుతాడు. తప్పే జరిగింది, నేనేమో నిన్ను ప్రేమిస్తున్నా, నువ్వేమో ఇంకొకరిని ప్రేమిస్తున్నావు. ఇప్పుడు నిన్ను నా వైపు మళ్ళించుకోవాలి. ఇప్పుడు నేను నిన్ను నా వైపు మళ్ళించుకోవాలి. ఏం చేయాలి? కొడతా, చంపుతా, లేకపోతే ఏదో చేస్తా అంటే తిరుగుతావా? లేకపోతే నువ్వు ఏ ప్రేమ లేకపోతే ఏది అనుకుని అటు వెళ్ళావో దానికి మించిన ప్రేమ, దయ, ఆదరణ నేను చూపిస్తే నీ వైపు మళ్ళుతానా? ఇప్పుడు లోకం అదే చేస్తా ఉంది. మీరు యేసుప్రభు వైపు వెళ్ళారు, మీరు మారారు అంటున్నారు, కానీ అయ్యా మీరు మేము అప్పుడు వస్తే మాకు ప్రేమ చూపించలేదు, మమ్మల్ని గుళ్ళలోకి రానియలేదు, మేము మీతో కలిసి కూర్చొని తింటామంటే మమ్మల్ని కూర్చొనియలేదు, మమ్మల్ని వెలివేసినారు, మమ్మల్ని అసహించుకున్నారు, ఇప్పటికీ అదే జరుగుతుంది. మరి ఎక్కడో ప్రేమ దొరుకుతుందంటే అక్కడికి పోయినాం, ఇప్పుడు నువ్వేం చేయాలి? అంతకంటే మించిన ప్రేమను చూపించి మమ్మల్ని మేము తిప్పుకోవాలి. కానీ అటు పోయినారు కాబట్టి సంపుతా, ఇటు పోయినారు కాబట్టి ఇంకేదో చేస్తావా అంటే ఏం లాభం వచ్చా? ఈ పాయింట్ ఎందుకు ఈ కాన్సెప్ట్ లోకానికి అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదు. ఇది చాలా సులువు అండి. అంటే నా పాయింట్ మీకు తప్పైతే చెప్పండి. నేను తనను ప్రేమించాను, తను ఇంకొకరి వైపు వెళ్ళిపోయింది, లేకపోతే ఇంకొకరి వైపు వెళ్ళిపోయాడు ఆయన. నేను ఇప్పుడు అతన్ని మార్చుకోవాలంటే నేనేం చేయాలి? పిలవాలి, ప్రేమను చూపించాలి, ఇంకొంచెం భద్రత. ఇగో నా దగ్గరికి వస్తే నీకు సేఫ్టీ ఉంది చూడు, సెక్యూరిటీ ఉంది చూడు, ఇంకా లాభం ఉంది చూడు, నా ప్రేమను ఇస్తున్నాను చూడు అని చూపిస్తే నువ్వు లొంగిపోతావా? చంపేస్తాను, వాడు పోతున్నావు, నరికేస్తా అంటే అయిపోద్దా? వచ్చేస్తావా? కాన్సెప్ట్ మీకు అర్థమవుతుందా? ఇప్పుడు లోకంలో జరుగుతున్నది క్రైస్తవుల మీద దాడి, క్రైస్తవుల హింస, ఇదన్నీ అంటున్నారు. నా పాయింట్ ఎందుకంటే ఇదే అనిపిస్తుంటది ఎప్పుడు ప్రార్థన చేసినా, అయ్యో వీళ్ళు ప్రేమతో తిప్పుకుంటే ఎందుకు తిరగ అంటే మేము అన్ని మానేసి పోతామని కాదు నా ఉద్దేశం, దేవుణ్ణి వదిలేసిపోతాం వాళ్ళ వైపు అనేది కాదు. నా ఉద్దేశం ఏమిటంటే ఒక మనిషి నీ వైపు మళ్ళింపబడాలి అంటే ఏ వైపు మళ్ళించబడ్డాడో దానికి మించిన ప్రేమ, మించిన భద్రత, మించిన క్షేమము, మించిన విలువ నువ్విస్తే నిన్ను ఎందుకు కాదని పోతాడు?
క్రైస్తవులైనా ఇంకెవరైనా ఎందుకు పోతారు? నువ్వు అది చేయలేక ఆడలేక మధ్యలో ఓడన్నట్టు నువ్వు ఆటికి పోతే చంపుతాం, వీటికి పోతే ఏం లాభం? సరే ప్రేమించడం నేర్చుకోండి రా భయ్. ఎట్టటి ప్రేమ చూపించాలి? మునుపు మా మనస్సు విరిగిపోయిందే మీ యొక్క పనుల వల్ల, మీరు చూపించేటువంటి పద్ధతుల వల్ల మా మనస్సులు విరిగిపోయినాయే, మా పితరుల మనస్సులు విరిగిపోయి వద్దు వీళ్ళతో అని అసహ్యం పెరిగిందే. అది పోయేలాంటి ప్రేమను మీరు చూపించండి. మమ్మల్ని కొట్టటమో, మమ్మల్ని తిట్టటమో, చర్చలు కూల్చివేయటమో, ఇంకేదో చేయటమో వల్ల మీకు ఉపయోగం లేదు. ఇంకా పెరుగుద్ది, ద్వేషం పెరుగుద్ది. అరే ఇంకా ఎప్పటికీ ఇలాగే చేస్తూ ఉంటారు, వీళ్ళ జోలికి మనకొద్దు, వీళ్ళకి దూరంగా ఉందామని అనుకుంటాం. ప్రేమించడం నేర్చుకుంటే వదలగలమా? ఇది ఎందుకు కాన్సెప్ట్ అర్థం కాదు నాకు అర్థం కాదు. వెయిట్ చేయాలండి. ఒకరి ప్రేమను పొందుకోవాలంటే సంవత్సరాలు వెయిట్ చేయాలి. ఒక్కొక్కసారి జీవితకాలం గడిచిపోద్ది. మూర్ఖులు ఉంటారు కొంతమంది, తొందరగా మళ్ళా లేరు. ఏం చేస్తాం ఇంకా వాళ్ళ కోసం, ఇట్టటి మూర్ఖులు నేను ప్రేమించినా కదా దేవా తప్పు అయిపోయింది అనుకొని కనిపెట్టుకొని ఇక సచ్చే వరకు ఓపిక పడ్డా. సచ్చినాక పరలోకంలో ఏమైనా దేవుడు ఇస్తే తీసుకోవాలా, ఆడ లేదు అంటే అది కూడా లేదు. ఈ కాన్సెప్ట్ అర్థం కాక జనాలలో పిచ్చి వ్యవహారాలు జరిగిపోతా ఉన్నాయి. పిచ్చి వ్యవహారం. దయచేసి.